కొంతమందికి డబ్బు కలిసి రాదు. అంటే సంపాదించిన డబ్బంతా విపరీతంగా ఖర్చయిపోతూ ఉంటుంది. ఏం చేయాలో తెలియదు. డబ్బు వచ్చినట్లే వచ్చి మురిపిస్తుంది, కానీ వెంటనే ఖర్చయిపోతుంది. అనవసరమైన ఖర్చులు పెరిగి అవసరమైన సమయంలో ఆ డబ్బు ఉపయోగపడదు. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఇటువంటి సమస్యలతో ఎన్నో కష్టాలతో బాధపడుతున్నవారు గురువారం నాడు ఇప్పుడు చెప్పే పరిష్కారాన్ని చేస్తే మంచి ఫలితాలు కనిపిస్తాయి. ముందు దుబారా ఖర్చులు అనేవి తగ్గుతాయి. మరి ఈ పరిష్కారం ఎలా చేయాలి అనే వివరాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. గురువారం నాడు ఏ సమయంలో అయినా సరే ఈ పరిష్కారాన్ని చేసుకోవచ్చు. కానీ మీరు శుచిగా ఉండాలి. మీ ఇంట్లో ఉత్తరముఖంగా కుబేరుడి యొక్క పటాన్ని సిద్ధం చేసుకోవాలి. పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఎక్కడైనా పెట్టుకుని అయినా పూజ చేసుకోవచ్చు. కుబేరుడికి అభిముఖంగా మీరు కూర్చుని 5 రకాల తీపి పదార్థాలను ఉంచాలి. ఆ తరువాత స్వామివారికి ప్రీతికరమైన కుబేర అష్టోత్తరం, శివ అష్టోత్తరం, విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దీనికి పూజారి ఎవరూ అవసరం లేదు. మీ ఇంట్లో స్వయంగా మీరే చేసుకోవచ్చు. 5 రకాల స్వీట్స్ను స్వామి ధూపదీపాలను చూపించి తరువాత నైవేద్యంగా పెట్టండి. హారతి ఇవ్వండి. అక్షింతలు పుష్పాలతో అర్చించండి. అయితే ప్రత్యేకించి నందివర్ధనం పూలతో స్వామివారిని అర్చించడం చాలా మంచిది. లేదంటే మల్లెపూలు, సన్నజాజులు, ఎర్రటి మందార పువ్వులతో అయినా అర్చించవచ్చు. తరువాత కుబేరుని ముందు ఒక రూపాయిని పెట్టి మీ సమస్యలన్నీ పోవాలని చెప్పి నమస్కారం చేసుకోండి. ఆ రూపాయి ఎర్రటి వస్త్రంలో మూటగా కట్టండి. దానిని నైరుతి మూలలో ఉండే బీరువాలో ఉంచండి. అంతే, ఇక మీ ఖర్చులు తగ్గిపోతాయి. మీరు ఎక్కడ వృధా ఖర్చులు చేస్తున్నారు అనే విషయం మీకు తెలుస్తుంది. ధనాన్ని కాపాడుకుంటారు. నమ్మకంతో ఈ పరిష్కారాన్ని చేసి చూడండి. ఆర్థికంగా ఎంతో లాభపడతారు. దినదిన అభివృద్ధి కలుగుతుంది. అలా అని ఈ పరిష్కారం చేసి ఇంట్లో కూర్చుంటే మీ దగ్గరికి డబ్బు రావు. మీ పనులు చేసుకుంటూనే ఈ దైవ కార్యాన్ని కూడా చేయాలి. అప్పుడే లాభాలు కనిపిస్తాయి, సానుకూలమైన ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా గురువారం నాడు ఈ పరిష్కారాన్ని పాటించి మంచి ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
మర్చిపోవద్దు.